అందమైన రూపంతో సూర్య చంద్ర అగ్ని స్వభావంతో షట్చక్ర కమలంపైనున్న మహాపద్మం పైన ఆసీనురాలివైన నిన్ను మనసులో చూస్తున్న మహాత్ములు పరమానందం పొందుతున్నారు. అమ్మా భవాని, నేను నీ దాసుడను. నాపైన కరుణతో నిండిన నీ చూపును ప్రసరింపచేయమని నిన్ను స్తుతించేవారికి భవానీత్వం అని స్తుతించేంతలోనే విష్ణువు బ్రహ్మేంద్రుల కిరీటాల హారతి పొందే నీ పాదాల సాయుధ్య స్థానమును ప్రసాదిస్తావు. అమ్మా, నీ చేత శంకరుని వామభాగము నిండి ఉన్నదని సంతోషించే మనస్సు చేత శివుని దక్షిణ భాగము కూడా నీవే నిండి ఉన్నావేమో అనిపిస్తున్నది. ఎందుకనగా అరుణకాంతితో, త్రినేత్రంతో, మాతృస్థానముతో, చంద్రరేఖ మకుటంతో ఉన్నందువలన ఈ సందేహం కలుగుతున్నది. బ్రహ్మ ఈ జగత్తును సృష్టిస్తాడు, విష్ణువు పాలిస్తూ రక్షిస్తాడు, రుద్రుడు లయం చేస్తాడు, ఈశ్వరుడు వీటినంతా తిరస్కరించి తనలో అంతర్ధానం చేస్తున్నాడు. సదాశివుడు నీ కనుబొమల ఆజ్ఞను అనుసరించి వీటన్నిటినీ మళ్లీ అనుగ్రహించి సృష్టిస్తున్నాడు. నీ త్రిగుణాలతో జన్మించిన త్రిమూర్తులకు నీ చరణములనందు ఏ పూజ చేస్తారో ఆ పూజనే పూజగా అవుతుంది. ఎందుకంటే నీ పాదములను మోపే రత్నసింహాసనం వద్దనే తమ శిరస్సున ధరించిన కిరీటములకు వారి చేతులను జోడించి ఉంటారు కదా. తల్లి మహాదేవి, మహావినాశనం సంభవించినప్పుడు బ్రహ్మ, విష్ణువు, యముడు, కుబేరుడు, ఇంద్రుని పరివారం వినాశనాన్ని పొందుతున్నప్పటికీ నీ పతి అయిన మహాశివుడు మాత్రము ఎటువంటి వినాశనము కలుగకుండా విహరిస్తున్నాడు కదా.
తల్లి జగన్మాత, నేను ఆత్మ సమర్పణ చేసే క్రమములో నేను మాట్లాడే మాటలు నీకు జపము, నేను చేసే చర్యలు నీకు ముద్రలు, నేను నడిచే మార్గము నీకు చేసే ప్రదక్షిణలు, నేను తినే భోజనం నీకు సమర్పించే హవిస్సులు, నేను నిద్రించినప్పుడు నిద్రలో నా శరీర భంగిమలోని మార్పు నీకు సాష్టాంగ నమస్కారములు. నా సంతోషం కోసం చేసే ప్రతి చర్య నీ పూజగా అవుతుంది.
అమృతాన్ని సేవించి కూడా బ్రహ్మేంద్రాది దేవతలందరూ కాలధర్మాన నశించుతున్నారు. కాని నీ పతి అయిన శంభుడు మాత్రము విషము తాగి కూడా కాలధర్మాన నశించడం లేదు. అది నీ యొక్క తాటంకాల మహిమనే.
నీ భవనానికి నీ పతి అయిన పరమేశ్వరుని రాకను తెలుసుకుని నీవు స్వాగతించడానికి ఎదురు వెళుతుండగా నీకు నమస్కరిస్తున్న బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుని యొక్క కిరీటాల పదునైన అంచులు నీ పాదాలకు తగులుతాయేమోనని నీ పరిచారకులు చెప్పుచున్నారు కదా. నిత్యము నీ దేహము నుండి ఉద్భవించే కిరణములతోనూ చుట్టూ ఉన్న అణిమాది గుణాలతోనూ ఉన్న నిన్ను నీవే నేను అనుకుని ఎవరు ధ్యానిస్తారో వారు త్రినేత్రుని ఐశ్వర్యాన్ని కూడా చాలా తక్కువదానిగా చూస్తారు. అటువంటి వారికి ప్రళయకాలాగ్ని హారతి ఇస్తుంది అనడంలో ఆశ్చర్యమేమీ లేదు.